మానవత్వం మంట కలిసిపోతుందనడానికి రోజుకి ఒకటి కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. తమ ఇష్టానుసారంగా పథకం పన్ని ఇతరుల జీవితాలతో ఆడుకుంటున్నారు కొందరు దరిద్రులు. తమ కామవాంఛ తీర్చుకోవడానికి ఎంతటికైనా తెగిస్తున్నారు. మహిళలు, చిన్నారులు, వృద్ధులు, పశువులు ఇలా ఎవరు వీరి కంటి ముందు ఉన్నా సరే వారి కోరికకు బలవ్వాల్సిందే. వద్దని వారించినా వదలరు, తప్పని చెప్పినా వినరు. తప్పుడు పనులు, రాంగ్ రూట్ అచ్చం అలాంటి సంఘటనే జరిగింది పల్నాడులో. అది పల్నాడు జిల్లా చిలకలూరిపేట ఎడ్లపాడు మండలం కారుచోల. ఓ వెటర్నరీ లేడీ డాక్టర్కు ఓ ఫోన్ వచ్చింది. మా దూడకు బాగాలేదు, వెంటనే వచ్చి వైద్యం చేయండని అవతలి నుంచి జాజుల పెద్ద తిరుపతయ్య ఫోన్ చేశాడు. నిజమే అనుకుని తన బ్యాగ్తో సహా తిరుపతయ్య ఇంటికి వెళ్ళింది ఆ మహిళా డాక్టర్. దూడకు వైద్యం చేస్తుండగానే అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడు తిరుపతయ్య. ఉద్యోగిని కేకలు వేయడంతో సంఘటనా స్థలికొచ్చారు స్థానికులు. తిరుపతయ్యను మందలించి ఎడ్లపాడు పోలీసులకు సమాచారమిచ్చారు గ్రామస్తులు. ఈ జాజుల తిరుపతయ్యను అదుపులోకి తీసుకుని అతనిపై కేసు నమోదు చేశారు ఎడ్లపాడు ఎస్ఐ శివరామకృష్ణ. తిరుపతయ్యకు వివాహమైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. కానీ తన కామవాంఛ భార్యా పిల్లలతో ఉండకుండా జైలు జీవితం గడిపేలా చేసింది.
అందరికీ నమస్కారం అండి. నేను చిలకలూరిపేట రూరల్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఎడ్లపాడు మండలంలోని కారుచోల గ్రామానికి సంబంధించినటువంటి వెటర్నరీ అసిస్టెంట్ ఇచ్చిన ఫిర్యాదుపై జాజుల పెద్ద తిరుపతయ్య అనే వ్యక్తిపై కేసు నమోదు చేయడం జరిగింది. దీని యొక్క ఫిర్యాదులోని అంశాలు, జాజుల పెద్ద తిరుపతయ్య వెటర్నరీ అసిస్టెంట్ని లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించాడని ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేశాం. అతన్ని అదుపులోకి తీసుకున్నాం. అతన్ని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
సమాజం పట్ల గౌరవం, బాధ్యతగా ఉంటేనే ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా జీవించవచ్చు. కంటి ముందు మహిళ ఉంటే ఒంటి మీద చెయ్యి వేస్తే చట్టం ఊరుకోదనే భయం లేకపోతే ఇలాగే జైల్లో ఉండాల్సొస్తుంది.